నాగలాపురం గ్రామంలో కోడుమూరు ఎమ్మెల్యే ఇది మంచి ప్రభుత్వం మరియు స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు కార్యక్రమాలకు హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమానికి కె నాగలాపురం సర్పంచ్ నయోమి అధ్యక్షత వహించారు. ఐసీడీఎస్ అంగన్వాడీ వారు ఏర్పాటు చేసిన గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. కార్యక్రమం గురించి కోడుమూరు ఎమ్మెల్యే బి దస్తగిరి మాట్లాడుతూ వంద రోజులలో ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేసి చూపించిందన్నారు. ఇంకా అభివృద్ధి పథంలో నడిపే విధంగా నారా చంద్రబాబు నాయుడు పాలన జరుగుతుందని తెలిపారు. మరియు స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు గురించి మాట్లాడుతూ రాబోయే కాలంలో ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి యాక్షన్ ప్లాన్ వేసుకుని అభివృద్ధి పథంలో ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా అభివృద్ధి చెందుతుందని తెలిపారు. కోడుమూరు ఎమ్మెల్యే ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం సందర్భంగా ఇంటింటికి వెళ్లి స్టిక్కర్లు అంటించి మరియు పాంప్లెట్లు ఇచ్చారు. తరువాత గ్రామం నందుగల ఎస్డబ్ల్యూపీసీ షెడ్డు నందు స్వచ్ఛతా సేవా కార్యక్రమం సందర్భంగా మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండల special officer Sabiha Parveen, K Ramanjaneyulu, tahsildar V Vijayasimhareddy, M P D O మండల స్థాయి అధికారులు సనా చౌదరి, కె నాగలాపురం గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారి, టీడీపీ నాయకులు రామలింగారెడ్డి, అరుణకుమారి, సురేష్, గోపాల్ రెడ్డి, పంచాయతీ కార్యదర్శి సౌందర్య, సచివాలయ సిబ్బంది మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఉన్నటువంటి ఎక్స్ ఎంపీపీ గారికి, అలాగే గోపాల్ రెడ్డి గారికి, అలాగే మన సురేష్ అన్న ప్రతి ఒక్కరికి, గ్రామ పెద్దలకి ప్రతి ఒక్కరికి నాయకు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు వంద రోజులలో మనం ఏం ప్రభు ఏం ఎన్ని కార్యక్రమాలు, ఎన్ని అభివృద్ధి పనులు చేశామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ప్రజల ముందుకు తెలియజేయాలని చెప్పేసి ఆయన మీ ముందుకు పంపించడం జరిగినది. నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక విజనరీ లీడరు. ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినప్పుడు మేము చిన్నతనంలో ఉన్నప్పుడు విజన్ ట్వంటీ ట్వంటీ అంటే ఆ టైంకి ఏం అభివృద్ధి చెందుతుందా అని అనుకునేవాళ్ళం. ఇప్పుడు తెలుస్తుంది దాని యొక్క ఫలితాలు. అంటే IT రంగం అయితేనేమి, అలాగే టెక్నాలజీ, ఈ ఈ ప్రొక్యూర్మెంట్ అయితేనేమి, ప్రతి ఒక్కటి అరచేతిలో చేతులు పెట్టుకొని ప్రతి ఒక్కరు ప్రపంచాన్ని చూసే స్థాయికి ఎదగజేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన ఆంధ్రప్రదేశ్లో అది మన నారా చంద్రబాబు నాయుడు గారే. అలాగే ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం నిరుద్యోగులకు డిఎస్సి వేసి అలాగే పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులను ఆయన విడుదల చేయడమైనది డిఎస్సి పోస్టులను. అలాగే పెన్షన్ కార్యక్రమం అయితే మూడు వేలు ఉన్నదాన్ని వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు, అలాగే వికలాంగుల పెన్షన్ నాలుగు వేల రూపాయల నుండి ఆరు వేలకు పెంచడం జరిగింది, అంటే రెండు వేలను పెంచడం జరిగింది. ఇలా నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతున్నారు. అలాగే పెన్షన్లో ఒకే పెన్షన్లో ఒకేసారి పది పదివేల నుంచి పదహైదు వేల రూపాయలు కూడా బాగా అంటే ఎట్లా అంటే పూర్తిగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అంటే నడవలేని పరిస్థితులు సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా ఆయన పదహైదు వేల రూపాయలు కూడా పెంచడం జరిగినది. అలాగే ప్రతి నెల ఉద్యోగస్తులకి ప్రతి నెల ఒకటో తారీఖునే జీతం అందిస్తున్న.